పండగ భోజనం. మా పాపకి ఇలా అరిటాకులో అన్ని రకాలు పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టం.
నేను వీడియో కోసం కూర్చున్నాను రా బాబు. దారుణం.
వీలైనంత వరకు ఏవైనా పండుగలు వస్తే ఇలాగే పెట్టడానికి ట్రై చేస్తాను. మా పాప స్పోర్ట్స్ పర్సన్ కదా, అందుకని వాళ్ళకి ఫుడ్ విషయంలో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు తినేసినట్టు చేస్తుంది కేక్.
స్వీట్స్ తినకూడదు, ఆయిలీ ఫుడ్స్ తినకూడదు, ఫ్రైడ్ ఫుడ్స్ అవి తినకూడదు, ఇలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
నీకు కష్టం అవుతుందని సైలెంట్ పెట్టు. నేను ఇందాక చాందములు అంటున్నారు కదా, ఏ బట్టలు చేస్తారు
అందుకనే పండగ వచ్చినప్పుడు ఒక్కరోజు మాత్రం ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇలా అత్తీసర్లోని పప్పులోని నెయ్యి లేకపోతే అస్సలు తిందు.
ఊరి మీద ఏమంటావా?
ప్రతి వరలక్ష్మి వ్రతానికి ఇదే మెనూ చేస్తాను.
తిరిగేస్తా పెట్టావమ్మా పెట్టు. ఇక్కడ
అయినా కూడా ప్రతిసారి ఏదో కొత్తగా ఇప్పుడే తింటున్నాను అన్నట్టు ఎంజాయ్ చేస్తూ తింటుంది.
ఏ పక్కన పెట్టావో చూపించు.
బూర్లు పులిహోర అయితే నేను చేయలేదు, మా కజిన్ తీసుకొచ్చి ఇచ్చాడు. వరలక్ష్మి వ్రతానికి నేను ఎప్పుడు పూరీలు వరలక్ష్మీదేవికి ప్రసాదం కింద పెడతాను.
ఇది స్వీటు, ఇది హాటు, ఇది కూర, ఇది కూర,
గారెలు పరమాన్నం కూడా, పరమాన్నం పెట్టించుకుంది కానీ తినదు. శనగపప్పు వడ కూడా వేశాను.
ఇది పండు, ఇది కాయ,
చామదుంపల వేపుడు, పప్పు, అత్తెసరు,
ఇది హార, ఇది
బంగాళదుంప కూర ఇవే ఉంటాయి ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికి.
కాదా.
మా పాప భోజనం ఎప్పుడు కిందే కూర్చొని తింటుంది. ఈ మధ్య అరిటాకు అడ్డంగా వేస్తున్నారు, తినడానికి ఈజీగా ఉంటుందని. ఎప్పుడూ నిలువుగానే కదా వేస్తారు, తినేటప్పుడు కూడా కష్టపడితే బాగుంటుందని.